హలో అందరికీ, ఎలా ఉన్నారు? వచ్చేయండి అలా బైక్పై వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అమ్మాయిలందరికీ చాలా ఇష్టమైన ప్లేస్ అండ్ నాకు కూడా చాలా ఎమోషనల్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఏ అమ్మాయికి ఇష్టం ఉండదంటారు? మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఈ దారిలో ఇక్కడ ఒక షాప్ ఉంటుందండి. ఇక్కడ బొబ్బరి గారెలు వేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆంటీ అలా వేస్తూ ఉంటారు. అందరూ అలా కొనుక్కొని వెళ్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ. మేము ఎప్పుడు ఈ వైపు వచ్చినా ఇలా కొనుక్కొని వెళ్తూ బండి మీద తినుకుంటూ వెళ్తామన్నమాట. చాలా బాగుంటాయండి. ఈ వైపు మీరు వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి కారపల్లి. ఇక్కడ 2 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. ప్రజెంట్ అవి క్లోజ్ చేసేసారు. నాకు కారులో వెళ్ళడం కంటే కూడా ఇలా బైక్ పైన వెళ్ళడం చాలా ఇష్టమండి. మా వారికి మంత్లీ 2 హాలిడేస్ వస్తాయి. First Saturday, second Saturday. ఆ టైంలో మేము ఇలా ట్రావెలింగ్ ప్లాన్ చేసుకుంటాము. నా థంబ్‌నెయిల్స్‌లో చూసుంటారు కదా! నా ప్రయాణం సింగరేణి. సింగరేణి అంటే నేను పుట్టిన ఊరండి. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఏంటా చరిత్ర అనుకుంటారా? మొట్టమొదటిసారిగా బొగ్గుని కనిపెట్టింది ఇల్లెందులోనే. ఇల్లెందుకి మరొక పేరు బొగ్గుట్ట. అందుకనే ఇక్కడ బొగ్గు చాలా ఫేమస్ అండి. మా నాన్న కూడా ఇందులో వన్ ఆఫ్ the employee అనమాట. 2018లో రిటైర్మెంట్ అయిపోయారు. ఇది వచ్చేసి ఓపెన్ క్యాస్ట్ అంటారు దీన్ని. ఇందులో కూడా బొగ్గు తీస్తుంటారు. ఇందులో పైనుంచి తీస్తారనమాట ఓసీలో. ఇంకొకటి ఉంటుంది అండర్ గ్రౌండ్. అందులో అయితే లోపటికి వెళ్ళాలండి. లోపటికి వెళ్ళి బొగ్గు తవ్వుతారనమాట. అసలు చాలా దారుణంగా ఉంటుందండి. మా డాడీ వర్క్ చేసేటప్పుడు మేము వెళ్ళాము ఒకసారి. పాపం నెత్తిపైన టోపీ పెట్టుకొని ఒక లైట్ ఉంటుంది. మోకాళ్ళ వరకు వాటర్ వస్తూ ఉంటాయి. అసలు అలానే వెళ్ళి బొగ్గు తీసేవాళ్ళనమాట. చాలా కష్టం అండి. అసలు చాలా కష్టపడాలి బొగ్గు తీయాలంటే. కానీ ఇందులో బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఇందులో జాబ్ తెచ్చుకోవడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. చాలా ఇష్టం కూడా. కష్టం ఎంతున్నా దాని శాలరీస్ కూడా చాలా బాగుంటాయి.
ఇక్కడ రోజుకొక బాంబ్ బ్లాస్ట్ జరుగుతూ ఉంటుందండి ఓసీలో.
బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఆ బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడల్లా ఇల్లెందులో సగం ఏరియాలకి భూకంపం వచ్చినట్టు వస్తుంది. అంత డేంజర్గా ఉంటుంది. ఇంకా మేము రోజు ఫీల్ అయిపోయేవాళ్ళం భూకంపం వస్తుందేమో అనేసి మా చిన్నప్పుడు. కానీ చాలా కష్టమండి. ఇది వచ్చి సోలార్ ప్యానల్ అనమాట. రీసెంట్గా స్టార్ట్ చేశారు. మీలో ఎవరికైనా సింగరేణిలో జాబ్ చేయాలి అనిపిస్తే అసలు ట్రై చేయండి. చాలా బాగుంటుంది. సింగరేణిలో బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. జాబ్కి ట్రై చేయండి ఇందులో. యాక్చువల్గా మా డాడీ జాబు మా వారికి రావాల్సింది. కొన్ని కారణాల వల్ల జాబ్ ఆగిపోయిందనమాట. ఇది కోటమైసమ్మ జాతర అనమాట. ఇక్కడ జరుగుతుందండి.
దసరాకి ఇక్కడ చాలామంది వస్తారు. చాలా ఊర్ల నుంచి ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట ఈ ఏరియాలో. చాలా బాగుంటుంది. మేము ఖమ్మం రిటర్న్ అయిపోయాము. కొన్ని కారణాల వల్ల మా ఇంటి దగ్గర తీసిన వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. ఇక్కడ పోలీస్ చెక్కింగ్ జరుగుతుంది. అందరూ ఆగిపోయారు పాపం. కానీ ఇంకా మేమే మా దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోయాము. చెక్ చేశారు, లైసెన్స్ అవన్నీ చెక్ చేసి పంపించేశారనమాట. అక్కడ ఒకతను అడుగుతున్నాడు కానిస్టేబుల్, నన్ను వీడియో తీస్తున్నావా అని. లేదండి అని చెప్పాను. ఎందుకంటే నా చేతిలో ఫోన్ ఉండేవరకు ఆయన ఫీల్ అయిపోతున్నాడు వీడియో తీస్తున్నానేమోనని. ఇక్కడ లొకేషన్ బాగుందని ఆగిపోయామన్నమాట. ఒక్కసారి మీరు బండి మీద ఇట్లా ట్రావెల్ చేయండి, చాలా బాగుంటుంది. ఊరికే కార్లలో బస్సులలో కాకుండా బండి పైన ట్రావెల్ చేయండి, చాలా బాగుంటుందండి. చాలా లొకేషన్స్ కూడా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. నాకైతే ఇట్లా లొకేషన్స్ చూసుకుంటూ ఇలా వెళ్ళడం చాలా ఇష్టం. మా వారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. అసలు అమ్మాయిలు వెనక నిజంగా హస్బెండ్ కానీ పేరెంట్స్ కానీ సపోర్ట్ చేస్తే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారండి. నేను ఏది చేసినా నా పేరెంట్స్ కానీ మా హస్బెండ్ కానీ నన్ను చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు.